కాకినాడ జిల్లా పెద్దాపురంలో anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్లో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లకు అన్యాయం జరిగిందని ఆరోపిస్తూ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట సీఐటీయూ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి బడ్జెట్ ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా కార్యదర్శి క్రాంతికుమార్ మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లకు ఇరవై ఏడు వందలు, హెల్పర్లకు పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే వేతనం చెల్లించడం దారుణమన్నారు.
డిఎస్కు కేంద్రం విడుదల చేసినటువంటి బడ్జెట్కి ఈరోజు నిరసనగా ఆల్ ఇండియా పిలుపు మేరకు Anganwadi workers helpers union Peddapuram committee Peddapuram union మా ఈరోజు అంశాల మీద కూడా అలాగే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయమని, మాకు ఇప్పటికే ఎనిమిది గంటల పనిదినం అయినప్పటికీ కూడా మేము సాయంకాలం ఐదు అవ్వచ్చు, ఆరు అవ్వచ్చు, ఏడు అవ్వచ్చు, రాత్రి పది అయినా సరే కానీ మాకు యాప్ల్లో వర్క్ చేయండి చేయండి అని చెప్పేసి మాకు మెసేజ్లు రావడం జరుగుతుంది. అలాగే విధంగా మేము అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ కూడా చాలా కష్టపడి పనిచేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. కానీ ఒక్క రూపాయి పెంచండి పెంచండి అని మేము న్యాయబద్ధంగా కూడా గవర్నమెంట్ని అడుగుతున్నా ఏమాత్రం లెక్క చేయనటువంటి పరిస్థితి. మేము ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఈ అన్ని విషయాల మీద కూడా అన్ని దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటూ మేమందరం కూడా ఆ రోజు మాసులు ఇవ్వడం జరిగింది.
శ్రీకాకుళం జిల్లా